చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా కౌశిక్ గారి బర్త్డే అండి. అందుకని మేమైతే టెంపుల్కి వెళ్దామని అయితే రెడీ అయిపోయాము. అలానే టెంపుల్ ఎక్కడ ఉంటుందంటే కొంచెం అడవిలో చెట్లలో మధ్యలో ఉంటుందండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అందుకని నేనైతే వీడియో తీద్దాం అనుకోలేదు. నా ఫోన్లో తీసుకున్న చిన్న చిన్న వీడియో క్లిప్స్ని అయితే మీకు ఎడిట్ చేసి అయితే పెడుతున్నా. చాలా బాగుంటుంది ఈ టెంపుల్ అయితే. నేనైతే థర్డ్ టైం వెళ్ళడం. ఒకసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. చూసారుగా వాటర్ అయితే అక్కడక్కడ వాటర్ భలే ఉంటుందండి. చుట్టూ చెట్లు, మధ్యలో రోడ్డు. నా వీడియో మీకు గజిబిజిగా అనిపిస్తుందా అంటే రోడ్లు గతకలు గతకలుగా ఉంటుందండి. అందుకే ఫోన్ అటు ఇటు కదపడం మీకు కొంచెం అలా ఉంటుంది. అలానే ఈ టెంపుల్ అమ్మవారి పేరు శ్రీ శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం అండి. ఇది రామలక్ష్మణ చెట్టు ఉంటుంది, ముత్యాలమ్మ గుడి, ఇలా అన్ని కొన్ని కొన్ని మనకు తెలియదు, తెలిసినవి అవే. ఈసారి నేను వీడియో తీస్తాను అనుకోలేదు కదా, ఈసారి వీడియో తీస్తే మాత్రం ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే చూస్తానండి. ఈరోజు మండే కాబట్టి టెంపుల్ అంతా ఖాళీగా ఉందండి. అదే సండే అయితే అస్సలు ఖాళీ ఉండదండి. మేము లాస్ట్ టైం సండే వెళ్ళాము. మా అమ్మమ్మ వాళ్ళు, మా మామయ్య వాళ్ళు వచ్చినప్పుడు అస్సలు ఖాళీ లేనిదండి. వాళ్ళు వెహికల్స్ పెట్టడానికి వెళ్ళి వాళ్ళు రాలేదు, అసలు మేము మిస్ అయిపోయినట్టు అనిపించేసింది చాలా టైము. అలానే ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. వాటర్ చాలా బాగుందండి, చల్లగా చాలా భలే అనిపించింది. టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి వాతావరణం అంతా భలే చల్లగా అనిపించిందండి. మీరు కూడా ఈ టెంపుల్ ఎవరికైనా తెలిస్తే తప్పకుండా ఈ ప్లేస్కి వెళ్ళండి. చాలా పీస్ఫుల్గా, చాలా సైలెంట్గా, చాలా భలే ఉంటుందండి. నాకు చాలా బాగా అనిపించింది. అలానే టెంపుల్కి వెళ్ళినట్టు ఉంటుంది, ఇలా ఎంజాయ్ చేసినట్టు ఉంటుందని ఈ ప్లేస్కి అయితే వెళ్ళాము ఆ రోజు. చూసారుగా అడవిలా ఉంది, మొత్తం చెట్లే, మధ్యలో టెంపుల్ ఉంటది. ఇదిగో దగ్గరికి వచ్చేసాం టెంపుల్ దగ్గరికి. అదేనండి టెంపుల్. ఆ స్టెప్స్ ఎక్కి అటువైపు దిగితే అక్కడే అమ్మవారు చిన్న గుబ్బలంలో ఉంటారు. గుబ్ అంటే గుబ్బలో అంటారంట దాన్ని, ఏదో అంటారు సంథింగ్, నాకు తెలియదు. ఇప్పుడైతే స్టెప్స్ అయితే ఎక్కువ వెళ్తున్నాము. నేను, మా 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 హస్బెండ్, మా బాబు, అలాగే మా అక్క వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య అయితే వచ్చామండి టెంపుల్కి. మా అక్క రావాల్సింది, అక్కకి ఏదో పని ఉండడం రాలేదు.
జాగి ఎక్కు మెట్లు కౌశిక్.
మా కౌశిక్ అయితే స్టెప్స్ ఎక్కుతున్నాడు. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అది టెంపుల్ అంటే టెంపుల్ లా ఉండదండి, మామూలు చిన్న గుడిలా ఉంటది.
చూపిస్తా. వాటర్ ఇగో చూసావా?
చూసారుగా మా అన్నయ్య అయితే గంట కొడుతున్నాడు. కోతులు అయితే చాలా ఉన్నాయండి, అసలు చాలా కోతులు అండి.
దిగు.
చూసారుగా చుట్టూ చెట్లు, అక్కడ చూసారుగా కింద వాటర్ పడుతుంది, అక్కడే అమ్మవారు ఉంటారు లోపల.
గుడి లోపలికి ఉంది.
చూసారుగా వాటర్ అయితే భలే, ఇంకా ఎక్కువ వాటర్ వస్తుందండి ఒక్కొక్కసారి. ఇప్పుడైతే కొంచెం తక్కువ ఉంది. చూసారుగా కోతులు ఎలా ఉన్నాయి, చుట్టూ చాలా కోతులు అండి. మాకు దీపం పెడతారు.
కౌశిక్ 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 చూడు, కౌశిక్.
కూర్చొని బట్టలు తెచ్చుకుని వచ్చేస్తే తిని అంత ప్యూర్ వాటర్ కానీ చూడు. టన్ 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 టన్.
కార్తీ వెనక్కి.
ఇదిగోండి మా అన్నయ్య మీకు హాయ్ అయితే చెప్తున్నాడు. నా కౌశిక్ వాళ్ళ డాడీ అయితే ఆడిస్తున్నాడు వాటర్లో. వాటర్ చూడండి ఎంత బాగుందో, అసలు చాలా బాగుందండి. ఇక్కడ చాలా మంది కోళ్ళు మేకలు చాలా మొక్కుకొని అక్కడే వంట చేసుకొని తినేసి వెళ్తారండి. మేము టూ టైమ్స్ వచ్చినప్పుడు వంట చేసుకొని తినేసి అయితే వెళ్ళాము. ఈసారి అయితే ఏం చేసుకోలేదండి, దండం పెట్టుకొని అయితే వెళ్ళిపోయాము. మా కౌశిక్ పూస్తో అయితే వాటర్లో చక్కగా ఆడుకుంటున్నారండి వాళ్ళ డాడీ ప్రదీప్ కూడా.
కాలుతో ఆడుకోవచ్చు. ఏ జారిపోతా.
కౌశిక్
చూడు అక్కే.
రానియా అయ్యా.
సరిగ్గా కొట్టా దీన్ని కొట్టు అన్నా.
gubbalamma gudi.
Triveni Triveni.
ఇక్కడ చూడండి, వాళ్ళ డాడీ అయితే తడిసిపోయాడని తల అయితే తుడుస్తున్నాడు బర్త్డే బాయ్కి. కౌశిక్ గారి బర్త్డే అని చెప్పాను కదండి ఈరోజు. వాడైతే వాళ్ళ డాడీ ఉంటే అస్సలు నా దగ్గరికి రాడండి.
అలాగే.
ఇక్కడైతే నేనైతే దేవుడికి మా మాయ ముడుపు అయితే కట్టమన్నాడు, అందుకని మనసులోని కోరిక కోరుకొని అక్కడైతే ముడుపు కడుతున్నా. మాయ అయితే వీడియో తీసాడండి. ఇక్కడైతే కౌశిక్ వాటర్లో ఆడడానికి అయితే రెడీ అయిపోయాడు. ఎక్కడ వాటర్ అంటే అక్కడ ఉంటాడండి మా కౌశిక్ అయితే. ఆడతాడు, భయపడతాడు చూడండి చూసారుగా.
నేనే చెప్పాను.
బాయ్ చెప్పు దేవుడికి.
రెండు ఫోన్లు జేబులో
ఇప్పుడైతే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడైతే కూర్చున్నాం సరదాగా.
అట్లే
కౌశిక్ అయితే వాళ్ళ డాడీ డ్రెస్ చేంజ్ అయితే చేపిస్తున్నాడు.
చెప్పి వెళ్ళొస్తా డ్రింక్ ఎక్కడ అడిలే
ఇంతకు మేము ముందు మేము వెళ్ళింది ఈ జత ఒకటి ఉంది.
చూసా ఈ బట్టలారు.
చూడు.
ఇప్పుడైతే వెళ్ళిపోతున్నామండి.
అమ్మో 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 అమ్మో
ఓ వెళ్ళవయ్యా.
సత్య బరువు ఉందన్నా. ఇక్కడే వాటర్ బాటిల్ తెప్పించాను నీకు.
కదా
ఆ.
కౌశిక్ ఏం పడేసా అయిపోయా?
ఆ, ఏదన్నా అన్న పైపు వాడిపోయింది అవసరం. ఇస్తాడు. పాత బస్ స్టాండ్ దాటాలి, దాటితే కనపడతానే ఉంటుంది.
హాయ్ అండి, ఇక్కడైతే ఇక్కడ ఒక టెంపుల్ ఉందని ఇక్కడ ఆగేసి మళ్ళీ ముడుపు అయితే కట్టుతున్నాం.
ఇక్కడ.
పిల్లలు అయితే దేవుడి దండం పెట్టుకున్నారు. మళ్ళీ ఒక దారిలో ఒక టెంపుల్ అయితే చాలా బాగుందండి. అందుకనే ఇక్కడ ఒకసారి ఆగి దండం పెట్టుకొని అయితే ఒక రెండు నిమిషాలు కూర్చున్నామండి. చాలా బాగుంది అక్కడ ప్లేస్. మా కౌశిక్ గాడు అయితే పడుకుంటాడు. మంచిగా ఎండ అయితే కొడుతుందండి ఇటు నుంచి వెళ్ళేటప్పుడు. ఇక్కడైతే మళ్ళీ దారిలో ఆగామండి. మా అన్నయ్య చేపలు పడుతున్నారు.
చెప్పినా పోయి.
చాలాసేపు ఇక్కడ ఆగిపోయామండి, చేపలు దొరుకుతాయేమని వాళ్ళు ఆడుకుంటున్నారు చక్కగా. నేనైతే ప్లేస్ చాలా బాగుందని అటు ఇటు తిరుగుతున్నానండి. చూసారుగా చాలా బాగుంది ప్లేస్ అయితే.
కౌశిక్ రావా ఇంటికి?
మా కౌశిక్ గాడు
దా.
వీళ్ళైతే
మా అన్నయ్య చేపలు పడతాడు.
చేపలు పడదామని చాలాసేపు చేశారు కానీ ఒక్క చేప కూడా పడలేదండి.
ఒక చేప పడట్లేదు.
అవు అంత సౌండ్ చేసుకొని వెళ్తే ఏమొస్తాయి?
చూసారు వాళ్ళు ఎంత ట్రై చేస్తున్నారో, కానీ ఒక్క చేప కూడా దొరకట్లేదు. మాకైతే చాలా నవ్వు వస్తుంది.
బాబీ అయినా వస్తున్నాడు.
పైకి లేపేస్తున్నావు కింద ఇది ఇలా.
ప్రపంచమంతా వలలే. ఇదిగోండి రండి. ఇదిగోండి అదిగోండి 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 అని కావు కావు బఫేలు.
ఆ కౌశిక్ అక్కడి నుంచి రాయలు అయితే విసురుతున్నాడు. ఈ ప్లేస్ చాలా బాగుంది కదా, అందుకని ఇక్కడ బండి ఆపాము. వీళ్ళేమో వాటర్ ఉంది కదా చేపలు పడుతున్నారు. లాస్ట్ కి ఒక చేప కూడా దొరకలేదు.
మా అన్నయ్య డిసప్పాయింట్ అయి పైకి ఎక్కేస్తున్నాడు.
మా అన్నయ్య డిసప్పాయింట్ అయిపోయి వెళ్ళిపోతున్నాడు.
ఒక చేప దొరకలేదు.
ఎంత.